గ్యారంటీ. ఇవాళ ఎలక్షన్కు ముందు తెలుగుదేశం వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి ఫోన్ నెంబర్ చెప్పమని, మీకు ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ నెంబర్ చెప్తే మీకు బాండ్ వస్తుంది, ఆ బాండ్ ద్వారా రేపు రాబోయే రోజుల్లో సూపర్ 6 జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేస్తారో అన్ని కూడా మేము కొనసాగించే కార్యక్రమం చేస్తామని ఒక బాండ్ కూడా ఇవ్వటం జరిగింది. ఇవాళ ఈ ప్రజలందరినీ కూడా మోసం చేసే కార్యక్రమం చేశారు. ఏదైతే ఎలక్షన్కు ముందు ప్రగల్భాలు పలికారో సూపర్ 6 మేము అమలు చేస్తున్నాం, మీకు బటన్ నొక్కే కార్యక్రమం ముసలమ్మ నొక్కుద్ది, ఆయన నొక్కేదేంటి, నేను సంపద సృష్టిస్తాను, మిమ్మల్ని లక్షాధికారులు చేస్తాను అని ఎన్నో మాటలు చెప్పి అబద్ధాలతోటి ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, ఈ ల్యాండ్ జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టేస్తాడు ఆయన వస్తే, మేము వస్తే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసేస్తామని చెప్పి మళ్ళీ సేమ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కొనసాగిస్తున్న ఈ కూటమి దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యేగా తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ప్రజలను వంచించి మోసం చేశారు, దుర్మార్గం చేశారు. ప్రతి ఇంటికి తీసుకెళ్లి పాస్బుక్ తీసుకెళ్లి ఇదిగో మీ భూములన్నీ తాకట్టు పెట్టేస్తాడని చెప్పి ఇవాళ తాకట్టు పెట్టేది కూటమి ప్రభుత్వమే. మంగళవారం వచ్చేటప్పటికి మొత్తం అన్ని కూడా గనులు తాకట్టు పెడతారు. ఒక మంగళవారం, ఒక మంగళవారం ఒక కార్పొరేషన్ తాకట్టు పెడతారు, ఒక మంగళవారం ఇంకో కార్పొరేషన్ తాకట్టు పెడతారు. ఇవాళ అలాగే 1,65,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత వీళ్ళది. ప్రజల నెట్టేట ముంచుతున్నది వీళ్ళదే. మరి ఇవాళ రాష్ట్రం అంతా కూడా అప్పుల మయం. జగన్మోహన్ రెడ్డి గారు 3,35,000 కోట్లు అప్పు చేస్తే 5 సంవత్సరాల్లో కరోనా వచ్చినా కాడా ఆయన అన్న పథకాలను మానకుండా అందించే కార్యక్రమం చేస్తే, ఇవాళ మీరు దుర్మార్గంగా మీరు మా మీద 10,000 కోట్ల రూపాయలు బడ్జెట్ ఎక్కువ పెట్టి మేము ఇచ్చిన జీతాలే మీరు ఇచ్చారు, మేము కట్టిన వడ్డీలే మీరు కట్టారు, ఖర్చులు మాకన్నా ఎక్కువ ఆర్భాటంగా మీరు చేశారు. అయినా మీకు 1,07,000 కోట్లు ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరంలో ఒక్క పథకం కూడా మీరు ఇవ్వలేదు. మేము అమ్మఒడి ఇచ్చాం, విద్యాదీవెన ఇచ్చాం, వసతి దీవెన ఇచ్చాం, ఆరోగ్య మిత్ర ఇచ్చాం, వాహన మిత్ర ఇచ్చాం, ఆరోగ్యశ్రీ ఇచ్చాం, ఎన్నో పథకాలు కొనసాగించే కార్యక్రమం చేశాం. మీరు ఏ ఒక్క పథకం ఈ సంవత్సరంలో ఇవ్వకపోగా 1,07,000 కోట్ల రూపాయలు ఏమైందని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అందులో 1,65,000 కోట్ల రూపాయలు అప్పులు కూడా చేసేసారు.
ఇవాళ మీరు ఇంటికి వెళ్ళి బాండ్లు ఇచ్చి మా షూరిటీ అని సంతకాలు కూడా పెట్టించారు. ఇవాళ ప్రజలకు ఏం చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ మీరు ఏదో తిరుగుతున్నారు తూతూ మంత్రంగా, ఓ పక్క నుంచి ప్రజలు తిరిగేస్తారు, ఓ పక్క నుంచి నాలుగేసి ఇల్లు కాడ వాళ్ళ వాళ్ళని మనుషుల దగ్గర మాట్లాడించేసే కార్యక్రమం చేస్తున్నారు. కొంతమంది అయితే ఎమ్మెల్యేలు ఆల్రెడీ అమెరికా వెళ్ళిపోయిన ప్రయాణం. ఈ రకంగా చేసే కార్యక్రమం చేస్తున్నారు. మేము ఈ కార్యక్రమాన్ని రేపు భీమవరంలో మా కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఆడ మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ చేయిన తర్వాత మరి 6వ తారీఖున మేము తణుకులో మీటింగ్ పెడతాం, నియోజకవర్గ మీటింగు. అది అయిన తర్వాత మండలాల మీటింగు, తర్వాత ప్రతి గ్రామంలోనూ ఒకేసారి అన్ని గ్రామాల్లో అన్ని వార్డుల్లో కూడా తిరిగి ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ దాన్ని గుర్తు చేసి ప్రజలకు తెలియజేయటం, ప్రజల ఇంటికి వెళ్ళి చెప్పే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకుని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంత మోసపూరితమైన ప్రభుత్వం, ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం, ఇంత అబద్ధాల ప్రభుత్వం, ఇంత దోపిడీ ప్రభుత్వం. ఇవాళ దోపిడీ గురించి మాట్లాడుతున్నానని నన్ను అంటున్నారు. ఇవాళ దోపిడీ గురించి దుర్మార్గంగా దోచుకుంటున్నారు 93 మంది ఎమ్మెల్యేలు అని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడు గారే బాహాటంగా మాట్లాడటం జరిగింది. వాళ్ళ పచ్చ మీడియా ఏబిఎన్ కూడా ప్రతి ఎమ్మెల్యే ఇంతింత దోచుకుంటున్నారని చెప్పి ఓపెన్గా తెలియజేస్తున్నారు. ఇక్కడ తణుకులో అయితే అసలు ఈ రకంగా దోపిడీ చేయొచ్చు అనే దానికి ఇక్కడ ఆరిమిల్లి ఆర్కే ట్యాక్స్ ప్రతిదీ కూడా ఆర్కే ట్యాక్స్ తోటి నడుస్తూ ఉంది. ఇవాళ ఒక పక్కన ఆవుల్ని గేదెల్ని కోసేస్తున్నారు దుర్మార్గంగా. ఇది గోహత్య మహాపాతకం సృష్టికుంటుంది. ఇది మామూలు మాటలు కాదు. ఇది ఆ పెద్దవాళ్ళు కూడా ప్రశ్నించడం జరిగింది, వాళ్ళ పెద్దవాళ్లే. అది కాకుండా ఎంత దారుణంగా దోపిడీ చేస్తున్నారండి ఇక్కడ. పనికి ఆహార పథకంలో ఎవరైతే పనికి వెళ్ళని వాళ్ళందరికీ కూడా మస్తరేసేసి వాళ్ళకి 100 రూపాయలు ఇచ్చి ఉన్న డబ్బంతా కూడా ఆర్కే ట్యాక్స్ స్వాహా. అబ్బా, ఎంత దోపిడీకి తెరతీశారయ్యా, తెలియదు అనుకుంటారా మీరు? ఏ పనికైనా మీరు వాళ్ళని వాడుకుంటారు, వాళ్ళకి మళ్ళీ కమిషను, నిజంగా పనికి వచ్చిన వాళ్ళ దగ్గర కూడా కమిషన్ తీసుకునే పరిస్థితి. ట్యాక్స్ ఆర్కే ట్యాక్స్ ప్రతి దానికి కూడా ఆర్కే ట్యాక్స్. ఇవాళ మళ్ళీ 10 రూపాయలు మందు మీద పెంచేశారు. వాళ్ళ మాంసం, రక్త మాంసాలను పిండి తినేస్తా ఉన్నారు. దాని మీద కూడా షాప్ మీద 4.5 లక్ష కాకుండానే తినేస్తున్నారు. మళ్ళీ పేకాటలు ఇవాళ 1.5 లక్షల నుంచి 2 లక్షలకు వెళ్ళిపోయింది. యథేచ్ఛగా ఆడించే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో టాప్ 10లో టాప్లోనే ఉంది, 1లోనే ఉంది తణుకు పరిస్థితి. ఇక్కడ గంజాయి క్రికెట్ బెట్టింగ్స్, అన్ని రంగాల్లోనూ పెద్ద ముందు వరుసలో ఉన్నది ఈ తణుకు నియోజకవర్గం. నన్ను రాష్ట్రంలో ఓన్లీ ప్యాచ్ వర్క్ చేశారు. ఇవాళ నా నియోజకవర్గంలో పోసిన రోడ్లన్నీ కూడా నేను తెచ్చిన రోడ్లే. వాళ్ళు వచ్చిన తర్వాత ఓన్లీ ప్యాచ్ వర్క్ అవి పెసరట్టుల్లాగా దోసుల్లాగా దిగిసిపోయింది. ఇవాళ చూశారు కదా, ఎక్కడ లారీలు అక్కడ దిగబడిపోయి లాక్కునే పరిస్థితి. ఇవాళ నేను ఈ ఎమ్మెల్యేని అడుగుతున్నాను, నేను ఉండ్రాజవరం జంక్షన్లో అక్కడ నువ్వు ఈ టైంలో తవ్వి ఆ బాడి మట్టి అంతా రోడ్డు మీద వేసేటప్పటికి వర్షాకాలంలో తవ్వచ్చా? తవ్వేరు. తవ్విన దానికి ఏమైంది ఇప్పుడు? ఆ బాడీ అంతా కూడా నీళ్ల ద్వారా ఇక్కడ కొట్టుకొచ్చి ఉండ్రాజవరం జంక్షన్లో ఇప్పటికి 5 మంది చనిపోయారు. నిన్ననే ఒక అతను పాపం 2 కాళ్ళ మీద ఎక్కేస్తే మరి ఆ టాపీ పని చేసుకునే అతను చనిపోవటం జరిగింది. అంతకుముందు ముగ్గురు చనిపోవటం జరిగింది. ఎన్నో మందికి యాక్సిడెంట్లు. ఏం చేస్తుంది మున్సిపాలిటీ అని అడుగుతానని ఎమ్మెల్యే అంటున్నాను. ఈ ఎమ్మెల్యే టిక్ టాక్ మొదలెట్టాడు. నిన్న వెళ్ళి గొప్పగా నా వల్ల కాదు ఇది, వాళ్ళ వల్ల జర పని ఆగిపోయింది. అక్కడ పని ఆగిపోయినప్పుడు నువ్వు ఎవరు చూడాలి? ఈ మున్సిపాలిటీది బాధ్యత కాదా అని అడుగుతున్నాను. ఈ ఎమ్మెల్యేది బాధ్యత కాదా అని అడుగుతున్నాను. ఇంతమంది ప్రాణాలను బలిగొట్టావా నువ్వు అని అడుగుతున్నాను. ఇప్పటికైనా ఇప్పుడు ఏదో డస్ట్ ఏదో పోస్తున్నారు, ఆ పని ముందెందుకు చేయలేదని అడుగుతున్నాను నేను. ఎంతమంది జారి పడిపోతున్నారు, ఎంతమంది ప్రాణాలు పోయినాయి. టిక్ టాక్లు మొదలెట్టారు. ఎలక్షన్ ముందు టిక్ టాక్లు చేశారు భార్యాభర్తలు ఇద్దరు, కిచెన్లోను హాల్లోను ఇక్కడ చెత్త ఉంది అక్కడ ఇది ఉందని. మరి ఇక్కడ బాడ ఉందని తెలియదా మీకు? మళ్ళీ ప్రాణాలు పోతే ఎవడి మీదో వేస్తాడు, పని ఆపేసినోడి మీద. ఫ్లైఓవర్ పని ఆపేశారు అక్కడ. ఫ్లైఓవర్ పని నడిస్తే అక్కడ మనుషులు ఉంటారు. పోలీసు ఏమైంది? పోలీసు ఎక్కడ పెట్టావు నువ్వు? ఇవాళ ఎంతమంది ప్రాణాలు పోవటానికి కారణం నువ్వు కాదా అని అడుగుతున్నాను నేను. ఇదేనా మీ పరిస్థితి అని అడుగుతున్నాను. ఇదేనా నీ పరిపాలన? నువ్వు ఆర్కే ట్యాక్స్ మీద పడిపోయావు బాబు. నీకు డబ్బే ప్రధానం. నీ కార్యకర్తలు వద్దు, నీ నాయకులు వద్దు, నీ దోపిడీ నీ దోపిడీ. ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఈ ప్రాణాలకి నువ్వే బాధ్యుడు. వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉంది. నువ్వు ఈ టిక్ టాక్లు నంగనాసి కబుర్లు చెప్తే మాత్రం ప్రజలు నమ్మరు. దాని మీద చర్య తీసుకోవాల్సింది నువ్వే. ఇలాంటిది ఇంకోసారి జరగకుండా చూడవలసిన బాధ్యత కూడా నీ మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఇక్కడ ఉంటానికి నేనన్నా ఎమ్మెల్యేనా? నువ్వు ఎమ్మెల్యే. నేను కరోనా టైంలో కూడా ఇక్కడే ఉన్నాను, ప్రాణాలు తెగించి. 3 నెలలు అడ్రస్ లేకుండా పోయావు నువ్వు. ఇవాళ నువ్వు ఆర్కే ట్యాక్స్లు వేసుకుంటావు, వసూలు చేసుకుంటా ఉన్నారు కౌంటర్లు పెట్టుకుని. మళ్ళీ మాట్లాడితే ఓం అన్నారు అంటారు. వాస్తవాలు మీ వాళ్ళే చెప్తున్నారు. ఎలక్షన్ ముందు నాకెవరో కూడా మీ వాళ్ళు ఎవరేం సహకరించలేదు. ఎలక్షన్ తర్వాతే ప్రతి వాళ్ళు నువ్వు దోస్తున్న దోపిడీ గురించి నన్ను ఎక్కువ మాట్లాడమని చెప్తున్నారు. 70% నీ కార్యకర్తల నాయకులే.
ఇంత దోపిడీ చేస్తున్న నీ పెద్దవాళ్ళు కూడా నిన్ను అడిగారు. మొత్తం రిపోర్ట్ అంతా ఉంది, మీరు ఏ రకంగా దోపిడీ చేస్తున్నావు అన్నది నాకు కూడా తెలియని విషయాలు వాళ్ళు చెప్తున్నారు. నాకే ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఏంటి రిజిస్ట్రేషన్ దాంట్లో కూడా కమిషన్, ఆర్కే ట్యాక్స్, ఇది ఎక్కడా చూడలేదు బాబు. ఈ వింత పోకళ్ళు. రిజిస్ట్రేషన్ జరిగితే దాంట్లో ఆర్కే ట్యాక్స్, పనికార్హ పథకంలో ఆర్కే ట్యాక్స్, పంచాయతీల్లో ఆర్కే ట్యాక్స్, ఎందులో జరిగిన ట్యాక్స్లే ట్యాక్స్లు. ఇక దోపిడీకి తెరదీశారు. అలాగే పెద్ద వడ్డీలు వస్తాయని చెప్పి ఎక్కడో పప్పులో కాలేసినట్టు కూడా తెలిసింది. అది మరి మీకే తెలియాలి. ఇలాంటి దేవుడు చూస్తూ ఉంటాడు, మంచి ఎక్కడ జరగాలో, ఎవరిని ఎలా చేయాలో అని. ఇంత దుర్మార్గం పాపం పండుద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. 2027లోనే ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ లో తగిన గుణపాఠం ప్రజలు తెలియజేస్తారు. తెలియజేయటానికే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ పథకాన్ని మన ఈ పత్రాల్ని ప్రజలకు అందించే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ రైతులకి పెద్ద బాహాటంగా మేము 24 గంటల్లో డబ్బులు వేసేస్తా ఉన్న వాళ్ళు ఈ జిల్లాకు వచ్చినప్పుడు 300 కోట్ల రూపాయలు బాకీ పెట్టారు. టోటల్గా 1250 కోట్ల రూపాయలు. ఇవాళ రైతులు అల్లాడిపోతా ఉన్నారు. మా దుబ్బలో రోడ్డెక్కే జనానికి ముందే డబ్బులు పడిపోయి పాపం మామూలుగా చిన్న రైతులు, కౌలు రైతులకు అందరికీ కూడా డబ్బులో దొరికిపోయారు వాళ్ళు. ఇవాళ వాళ్ళకి ఆర్భాటాలు చేసి పెద్ద షీట్ the ship అని గొప్పలు చెప్పిన వ్యక్తి ఆయన అమెరికాలో కూర్చున్నాడు. ఇవాళ మేము 24 గంటల్లో డబ్బులు వేస్తాను పెద్ద హడావిడి చేశారు. సీజ్ the ship కి వాళ్ళకి టన్నుకి ఎంత తీసుకున్నారనేది కూడా వాస్తవాలు ఆ నాదెండ్ల మనోహరే చెప్పాలి. ఇవాళ సీజ్ the ship లో నాదెండ్ల మనోహర్ గారు టన్నుకి ఎంత డబ్బు తీసుకున్నారనేది కూడా బాహాటంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ప్రతి దానికి కూడా ట్యాక్సులు, ట్యాక్సులు, ట్యాక్సులు. ఈ రాష్ట్రం అంతా కూడా ప్రజల్ని పిప్పి చేసి రక్త మాంసాలు పిండేసే కార్యక్రమం చేస్తున్న ఈ తెలుగుదేశం కూటమిని ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. వీళ్ళకి తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.